అంతరిక్ష ప్రయోగంలో అంచెలంచెలుగా ఎదిగి భారత కీర్తి పతాకాన్ని రెపరెపలాడించిన ఇస్రో ప్రపంచంలోనే అగ్రగామి అంతరిక్ష సంస్థగా నిలిచిందని ప్రశంసించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆరేపల్లి పరశురాం. జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా కంటోన్మెంట్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన ఆయన ఇస్రో సేవలను కొనియాడారు. భారతీయ ఇస్రో వైజ్ఞానికుల కృషి, ప్రధాని మోదీ సౌజన్యంతో చంద్రయాన్ 3 ద్వారా చంద్రునిపై జాతీయ పతాకాన్ని ఎగురవేయటం భారత జాతికి గర్వకారణమని అన్నారు.
పైకి రాకెట్ పంపడమే కాక సౌత్ పోల్కి పంపడం జరిగింది. ప్రపంచంలో అమెరికా, రష్యా, యూరోప్, చైనా తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత మొదలుపెట్టినటువంటి మన రాకెట్ సైన్స్ను ఎన్నో రెట్లు ముందుకు తీసుకెళ్తూ మనం చంద్రుడి సౌత్ పోల్ సైడ్ పంపడం జరిగింది. అట్లాగే మన సైంటిస్టులు ఎంత అభివృద్ధి చెందినామంటే ఈరోజు ఏ దేశమైనా రాకెట్ను ప్రయోగిస్తే గనక ఆ శకటాలు పడిపోతే ఆ శకటాలను మళ్ళీ వాడము. కానీ మన భారతదేశము ఎంత టెక్నాలజీగా డెవలప్ అయినారంటే లేటెస్ట్గా మనం ఏదైనా రాకెట్ పైకి పంపితే కనుక వాటి శకలాలను మళ్ళీ ఉపయోగించే విధానమైన టెక్నాలజీని మన భారతదేశం కనుక్కుంది. కాబట్టి ప్రతి ఒక్క సైంటిస్ట్కి మనందరము అభినందనలు తెలియజేసుకోవాలి.
చంద్రయాన్ 3ని స్పేసుకి పంపించి చంద్రుడి పైన జెండా ఎగరేయడానికి కృషి చేసిన సైంటిస్టులకు మరియు మా దేశ ప్రధాని గౌరవనీయ నరేంద్ర మోదీ గారికి చాలా చాలా ధన్యవాదాలు. దేశ ప్రజలందరికీ చంద్రయాన్ 3 వెళ్ళి జెండా ఎగరేసినందుకు శుభాభినందనలు. ఇది ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి. చంద్రయాన్ 3ని అమలు చేసి చంద్రుడి పైన జెండా ఎగరేసిన ఘనత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలోనే జరిగింది. దానికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తూ భారత్ మాతాకి జై. మనకు చంద్రయాన్.